హాయ్ అందరికీ నమస్కారం. నేను కూడా ఈరోజు మహిళలకు పెట్టిన ఉచిత బస్సులో నేను కూడా మరి ఇక్కడ ఒక అవ్వ కింద పడిందంట, బస్సు ఆపట్లేదు. కండక్టర్లు డ్రైవర్లు చిరాకు పడుతున్నారు మా మీద. మరి ఉచిత బస్సులు పెట్టినందుకు మేము సంతోషపడాలా బాధపడాలా అని అంటున్నారు. మీరే చూడండి నెక్స్ట్ వీడియోలో ఎలా ఉందో మన పరిస్థితి. టీవీ ఛానల్ వేస్తా, అదే మాట్లాడేస్తా అంటున్నా.
నంది అయ్యా ఇక చూడు చెయ్యి ఎట్లా దెబ్బ తగిలిందో. ఆ కండక్టరు అది డ్రైవరు నూక్కొని పోయిండు నన్ను, కింద పడిపోయినా నేను. ఎందుకు ఎక్కావు పిరి నువ్వు? నిన్ను ఎటో అని మేము అడిగినామా? ఇల్లు ఇల్లు తిరిగి నువ్వు వచ్చి బతిలాడి ఓటేపించుకొని పైన కూర్చొని ఇవాళ మమ్మల్ని ఆట ఆడిస్తున్నావా? లేకపోతే పోనీ పై వాలే.
ఇంకేమైనా చెప్తారా?
ఇంకేం చెప్ప, ఇప్పుడే ఫస్ట్ బిడ్డ నేను వచ్చింది. ఆ ఫిరాయించండి మా చటుప్పల నా మనవరాల దగ్గరికి వచ్చిన. ఇదే ఇప్పుడే ఫస్ట్ వచ్చి నన్ను పడేసిండ్రు.
ఎవరి వల్ల పడ్డావు?
కండక్టర్ ఆపుతలే, డ్రైవర్ ఆపుతలేడు బస్సు. నేను అది పట్టుకున్నాక తరుకపోయిండు, కింద పడిపోయినా.
ఆహా. అయ్యో.
అయినా ఈ ఫ్రీ బస్సులు అయినాక జనం రా.
దెబ్బ కనబడతలేదు గోలు.
ఫ్రీ బస్సులు అయినాక ఎంత దరదుకుందంటే
ఇంత జనం అంటే అంత జనం అవసరం ఉండి ఎక్కుతురా, అవసరం లేక ఎక్కుతురా, మస్తు భయం అవుతుంది.
అవసరం లేకనే.
ఉద్యోగస్తులకైతే ముసలోళ్ళ సీట్లు లేవు, హ్యాండిక్యాప్ సీట్లు లేవు.
కాదమ్మా, మనం అడగలేదు కదా తప్పు. గవర్నమెంట్ లెక్కకైతే టికెట్ తక్కువ చేసన్నా అందరిని ఎక్కించుకోవాల్సి ఉంటే నిమ్మలంగా ఏ పేజీలు ఉంటే ఆడ దింపుదురు.
అడిగితే మస్తు బాధ పెడుతున్నారు. ఏమో ఆయన మంచిగా ఏమైంది కానీ
ఎందుకు ఈ టికెట్ లేకుండా చేసి మనుషులు అన్యాయంగా చంపుకుంటూ పోతుడు?
కాదురా, మనుషులు మనోళ్ళు అర్థం చేసుకోవట్లేరు. ఆయనదేం తప్పులేదు కానీ మరి మనోళ్ళు అర్థం చేసుకోవట్లేదు, ఏం చేస్తాం?
నా కొడుకు కూడా ఆర్టీసీ డ్రైవరే. ఇట్లా ఎవరికైతే అయింది, నా కొడుకైతే అయింది, ఎవరైతే అయింది, బుద్ధి చాలా జ్ఞానం పెట్టుకోవాలి. వీళ్ళు ఇలా జీతాలు వచ్చేది వస్తుంది, వీళ్ళకి ఏమైనా బాధ అవుతుందా? ఏడైతే ఆడ ఆపేదానికి?
పోనీలే అమ్మా, ఊకంటే ఏం లాభం?
మాకేమన్నా బాధ? అస్సలే బాధ లేదు, సంతోషం అవుతుంది.
పోనీలే, ఏంటిదిరా?